ఇప్పుడు నేను చేసే రెసిపీ మాత్రం కాడో అంటారు. మా బంజారా స్టైలు ఎవ్వరూ చేయరు, ఎవ్వరికీ తెలియదు. మా బంజారాస్కి అయితే తెలుసు. ఎందుకంటే పాతకాలం వంట ఇది. బిడ్డలు పురుడైపోయిన తర్వాత అమ్మలు అమ్మమ్మలు వాళ్ళు చేసి పెట్టే వంట.
ఈ
కాడో తాగితే ఒళ్ళు గట్టిపడుతుంది, లోపల వేస్టేజ్ ఏమైనా ఉన్నా కూడా పోతుందని చెప్పేసి ఈ కాడో ఎన్ని 7, 9 ఆ విధంగా సంఖ్యలలో ఇస్తారు. ఇది కేవలం ఒక గ్లాసు అలా గ్లాసుల్లో పోయరు, పళ్ళెం నిండా పోస్తారు.
వేడివేడిది
ఆ పళ్ళెం నిండా ఉన్నదంతా తాగేయాలి ఆ మనిషే. ఇదేమో కాడో మసాలా. ఇది ఎక్కడ పడితే అక్కడ దొరకదు, కొంతమంది దగ్గరే ఉంటుంది. అది సంతలలో ఉంటుంది, మార్కెట్లలో ఎక్కడా ఉండదు. దీన్ని తీసుకొచ్చేసి మెత్తగా పొడి చేసుకొని అలా స్టోరేజ్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇది ఎప్పుడుదో చాలా రోజులు అవుతుంది. కాకపోతే మేము అప్పుడప్పుడు చేసుకొని తాగుతాం, చాలా బాగుంటుంది.
గానుగ
నువ్వుల నూనె మాత్రమే తెచ్చుకోవాలి, ఏది పడితే వాడకూడదు. ఎందుకంటే పురుడుకి వాడేటప్పుడు కదా. లేకపోతే నెయ్యి, నువ్వుల నూనె లేకపోతే నెయ్యి వాడాలి సెకండరీ.
కాడో
ఏ విధంగా చేస్తారంటే ఫస్ట్ నువ్వుల నూనె వేసిన తర్వాత బెల్లం పొడి వేసి దాన్ని తిప్పిన తర్వాత కొంచెం దగ్గరకు వచ్చింది కదా, ఆ తర్వాత మసాలా వేసి తిప్పిన తర్వాత వేడి నీళ్ళు కాగబెట్టి ఒక గంట వేడి నీళ్ళు వేస్తే అయిపోయిద్ది. చూసారా, కాడో అని నల్లగా వచ్చింది. అందుకోసం దీన్ని నలుపు కాబట్టి కాడో అంటారు.
కాడో
మాత్రం వేడి వేడిదే తీసుకోవాలి, ఒళ్ళు గట్టి పడుతుంది, ఎముకలకు కూడా మంచిది, పొట్టలో ఉన్న వేస్టేజ్ పోతుంది.